N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Paderu M L A చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. జీవో నంబర్ మూడు కోసం మీకు తెలుసా? నీకు ప్రమోషన్ కాదు ఎమోషన్. పాడేరు మాజీ ఎమ్మెల్యే ఈశ్వరి వెల్లడి. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి చరిత్ర తెలుసుకుని మాట్లాడాలని తెలుగుదేశం పార్టీ పాడేరు మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి తన నివాసంలో సోమవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి నోటికి ఏది వస్తే అది మాట్లాడటం సరికాదని, జీవో నెంబర్ మూడు తీసుకొచ్చిందే టీడీపీ ప్రభుత్వము అని ఆమె గుర్తు చేశారు. గిరిజన ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు గిరిజనులకు ఇవ్వాలని జీవో తీసుకొచ్చి స్వర్గీయ ఎన్టీ రామారావు గిరిజనులకు ఎంతో న్యాయం చేశారని ఆమె కొనియాడారు. ఆనాడు ఏజెన్సీ ప్రాంతంలో పదవ తరగతి ఉత్తీర్ణులైనా లేకపోయినా గిరిజన విద్యార్థులకు ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించారని, ఈ ఘనత అప్పటి తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుందని ఆమె పేర్కొన్నారు. అరకు కాఫీ ప్రపంచ దేశాలకు పరిచయం చేసిందే చంద్రబాబు నాయుడు అని ఆమె వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం పాలనలో ట్రైకర్ చైర్మన్ కుర్చీ తప్ప ఒక్క పైసా నిధులు ఇవ్వలేని దౌర్భాగ్యం ఈ రాష్ట్ర ప్రభుత్వమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని దక్కుతుందన్నారు. మీ ప్రభుత్వంలో కనీసం సీసీ రోడ్లైనా వేశారా అని ఆమె ప్రశ్నించారు. ఉన్న ఉద్యోగాలు తొలగించడం తప్ప నిరుద్యోగులకు ఒరిగేదేమీ లేదన్నారు. ఆర్థికంగా నిరుద్యోగ యువతకు దోహదపడే దోహదపడలే తప్ప ద్రోహం చేయకూడదని ఆమె అభివర్ణించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు జీతభత్యాలు పెంచమని ధర్నాలు చేస్తుంటే అంగన్వాడీ కార్యకర్తలు జీతాల్లో కోతలు కోయటం, అలాగే ఉన్న ఉద్యోగాలు పూర్తిగా తొలగించడం, అంగన్వాడీ కార్యకర్తలపై ఎస్మా ప్రయోగించడం ఎంతవరకు సమంజసమని ఆమె రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గిరిజన ప్రాంతాల్లో సెల్ టవర్లు ఉన్నాయంటే తెలుగుదేశం పార్టీ అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. పాడేరు ఎమ్మెల్యేకు జగనన్న ఇచ్చే కానుక నీకు ప్రమోషన్ కాదు ఎమోషన్ అని, అలాగే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటామని మీ జగనన్న చెప్పటం మరి నీకెందుకు అమ్మ పాడేరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా మీ మీకెందుకు సీటు దక్కలేదని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వెంకట సురేష్ కుమార్, శోభన్, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇరవయో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అరకు పార్లమెంటు అరకులో రా కదలిరా బహిరంగ సభను ఏదైతే నిర్వహించారో ఆ సభ నభూతో నభవిష్యత్తులాగా, ఎందుకంటే గతంలో గిరిజన ప్రాంతాలలో గిరిజనులు ఈ ప్రాంతాలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు పలుకుతున్నాయి, ఇక ఏ పార్టీ కూడా ఉండదు అనని విర్రవీగిపోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏదైతే ఒక ఆలోచనలో ఉన్నారో, మొన్న జరిగినటువంటి సభ వాళ్ళలో ఒక ఉలిక్కిపాటుని తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఏదైతే పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో వారి మాటల్లోనే ఆ ఉలికిపాటు కనిపించిందని చెప్పకనే చెప్పొచ్చు. నేను ఒక్కటే అడుగుతున్నాను భాగ్యలక్ష్మి గారికి, చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ పొలిటీషియన్ కాదు, టూరిస్టు అన్నారు. ఓకే, మీరు అన్నారు కదా టూరిస్ట్ అని. ఏదైతే ఈరోజు ఆ అరకు టూరిస్ట్ టూరిజం డెవలప్ అయిందో దానికి సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే కొన్ని విషయాలు మీ వయసుకి, మీ అనుభవానికి, మీకున్నటువంటి జ్ఞానానికి సరిపోయే మాటలు కాదు. ఏదో పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టమన్నారు కదా అని చెప్పి వీరావేశంతో పెట్టేస్తే కుదరదమ్మా. ముందు గతాలు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు పొలిటీషియనా, పొలిటికల్ టూరిస్టా అనేది బహుశా అంటే నేను ఇలా మాట్లాడొచ్చో లేదో కానీ మీ ఫాదర్ని అడిగి ఉంటే తెలిసి ఉండేది. కానీ ప్రస్తుతం మా పాప ఈ మాట్లాడేటప్పుడు మన నాన్నగారు మనకి దూరంగా ఉండడం, పాపం మీకు ఆ విషయాలు తెలియకపోవడం మీ అజ్ఞానానికి ఒక నిదర్శనం అని నేను అనుకుంటున్నాను. అరకు కాఫీ, అసలు అరకు కాఫీ ఈరోజు ప్రపంచ దేశాల్లో ఒక బ్రాండ్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారని మీరు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో గొప్పలు చెప్పుకోవచ్చు. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అరకు కాఫీ తాగినటువంటి వ్యక్తులు చెప్తారు ఇది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ అని. ఎందుకంటే అప్పట్లో గిరిజనులు నందమూరి తారక రామారావు ఏదైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో ప్రతి గిరిజనుడికి కూడు గుడ్డ నీడ ఉండాలన్నటువంటి సంకల్పంతో ఉన్నప్పుడు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ఒక ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత కూడు గుడ్డ నీడతో పాటు ప్రతి ఒక్క గిరిజనుడు ఉపాధి పొందాలి, దాని నుంచి సంపద సృష్టించుకోవాలన్న ఒక సంకల్పంతో కొండ ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలతో వారు కాఫీ తోటలు పెంచేటటువంటి ఒక మంచి సంకల్పాన్ని, నిర్ణయాన్ని ఆ రోజు తీసుకున్నారు. మరి ఈ కాఫీ తోటలు పండించడమే కాదు, ఆ కాఫీ పిక్కలు ఏదైతే వచ్చిందో ఆ అరకు కాఫీకి కాఫీ పిక్కలతో కాఫీ ఎలా తయారు చేయాలి అని దాన్ని ఒక ప్రాసెస్ చేస్తూ వారే ఒక మంచి బ్రాండ్ పెట్టారు, అరకు కాఫీ అని. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అరకు కాఫీకి ఎంత బ్రాండ్ ఉంది. ఎంతెందుకు మీరు గొప్పగా చెప్తున్నారు, రోజు ఐటీడీఏ ముందు వెళ్తున్నారు కదా, ఐటీడీఏలో ఎందుకు అరకు కాఫీ అని దానికి ఎక్కువ ఎక్కువ మంది వచ్చి తాగుతున్నారు? అది మీరు వచ్చిన తర్వాత పెట్టారా, జగన్మోహన్ రెడ్డి పెట్టాడా? తెలుసుకొని మాట్లాడండి. ఈరోజు మీరు అంటున్నారు వంద శాతం మేము మేనిఫెస్టోని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తామని. మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, మీ మేనిఫెస్టోలోనే ఉంది కదా నవరత్నాలు అనుకుంటూ మద్యపాన నిషేధం కూడా దాంట్లో ఒక భాగం కదమ్మా. ఇమ్మీడియట్గా మొత్తం మద్యం షా షాపులను మూయించండి. మీ అన్న జగన్ అన్నే అన్నాడు కదా, మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఓటు అడుగుతానని. మరి రేపు ఎల్లుండి ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇంక రెండు నెలల్లో మద్యం ఏరులై పారుతుంది. మరి దీనికి మీరు సమాధానం ఏం చెప్తారు? ఇక ప్రధానమైనటువంటిది జీవో నెంబర్ త్రీ. అసలు జీవో నెంబర్ త్రీ ఎలా వచ్చిందో చరిత్ర తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు గారు మన గిరిజన ప్రాంతాలకు వచ్చి ఇక్కడ అడార్మెంట్లో సహపంక్తి భోజనాలు చేస్తూ గిరిజనులకి కూడు గుడ్డ నీడతో పాటు ఉపాధి ఉండాలంటే చదువుకునేటువంటి విద్యార్థులకి ఉద్యోగ భద్రతను కల్పించాలని వారు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్డ్ అయిన వాళ్ళు కూడాను ఉపాధ్యాయ పోస్టులు వేశారు అన్ట్రైన్డ్ టీచర్స్గా. ఆ తర్వాత అది టూ ఫిఫ్టీ సెవెన్ జీవోగా ఉంటే దానికి కొన్ని ఇబ్బందులు ఉంటే దానిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలోనే రెండు వేల సంవత్సరంలో జీవో నెంబర్ త్రీగా దాన్ని ఒక రక్షణగా ఉపాధ్యాయులకి హండ్రెడ్ పర్సెంట్ గిరిజనులకే రిక్రూట్మెంట్ కానీ ప్రమోషన్స్ కానీ రావాలని ఆయన ఒక జీవోని పాస్ చేశారు. మీరు అడుగుతున్నారు చట్టబద్ధత చేయలేదా అని. ఆ జీవోని ఆ జీవో ఉండడం వలన, జీవో నెంబర్ త్రీ ఉండడం వలన ఈరోజు